జమ్ము కాశ్మీర్లోని పహల్గావ్ పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదులు దాడి ఖండిస్తూ కొవ్వొత్తులతో నివాళి అర్పించిన విజయనగరం జడ్పీ చైర్మన్ చిన్న శ్రీను. ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గం చీపురుపల్లిలో జమ్ము కాశ్మీర్లోని పహల్గావ్ పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదులు దాడి ఖండిస్తూ చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు ఎలియాస్ చిన్న శ్రీను గారు అనంతరం మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు చేసిన ఈ దాడి దేశ శాంతి భద్రతలను భంగపరిచే చర్యగా అభివర్ణించారు. రాజకీయాలకు అతీతంగా ఈ దాడులకు వ్యతిరేకంగా అందరూ ఐక్యంగా పోరాడవలసిన సమయం ఆసన్నమైందని తెలిపారు. బాధితులకు తగిన న్యాయం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే ముష్కరులపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ ఘటనలో మరణించిన బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అంతా కూడా నిన్నట రోజున ఒక జరిగిన మారణ కాండకి ఏదైతే ముష్కర్లు నిన్న అకారణంగా ఇరవై ఎనిమిది మంది ప్రాణాల్ని కోల్పోయిన భారత జాతీయులు, మరి వాళ్ళందరికీ వారి ప్రాణాలు కోల్పోయిన వారందరికీ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఈరోజు మరి జాతీయ అధ్యక్షుడు పిలుపు మేరకు ఈరోజు చీపురుపల్లి నడిబొడ్డున ఒక నిరసన ర్యాలీ, కొవ్వొత్తి నిరసన ర్యాలీని చేపట్టాం. మరి ఈరోజు ఏదైతే మన కాశ్మీరు మన దేశంలో అంతర్భాగమైనప్పటి ఒక ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో స్విట్జర్లాండ్ ఏ రకంగా ఉంటుందో అలాంటి ప్రాంతం, ఒక మినీ స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతమైన కాశ్మీర్ లాంటి అందాల్ని మరి పర్యాటకులు ఎంతోమంది వెళ్తూ ఉంటారు ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా. అదేవిధంగా అనేక మంది ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా పర్యాటకులు వారు వెళ్తే వారిని అకారణంగా మరి ముష్కర్లు వారి ప్రాణానికి తలపెట్టి సుమారు ఇరవై ఎనిమిది మందిని మరి ప్రాణాలు బలిగొన్నారు.
ఈ దేశం భారతదేశం ప్రజాస్వామ్య దేశం, మనం బలహీనంగా ఉన్నాం. కానీ మనలో అశాంతి లేపాలని, ఈ ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా పెరుగుతుందని, దీన్ని ఏ రకంగానైనా విచ్ఛిన్నం చేయాలనే ఉగ్రవాదులతో ఆలోచనలతో సుమారు ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కలిగి ఉన్నారు. మరి వారి కుటుంబాలకు ఆది సరగాలని, ఆ భగవంతుడు ఆ కుటుంబాలకి మరింత బలాన్ని చేకూర్చాలని మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున వారందరినీ కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఇందులో కూడా ఇద్దరు పర్యాటకులు ఉన్నారు. ఒకరు విశాఖపట్నం వారు, ఒకరు సుమారుగా ఒంగోలు జిల్లాకు సంబంధించిన వారు, ఇద్దరు మన రాష్ట్రానికి సంబంధించిన మన తెలుగు వారు కూడా ఉండడం చాలా విచారకరం. వారి కుటుంబాలకు కూడా ఆత్మశాంతి కలగాలని వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి మీ ద్వారా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారికి కానీ, గౌరవ భారత రాష్ట్రపతి గారికి కానీ ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఈ దేశం విచ్ఛిన్నం కాకుండా ఈ దేశంలో ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్య విధంగా ఎన్నడూ మీ వెంట ఉంటారు. ఈ దేశంలో ఇలాంటి ఉగ్రవాదులకు చోటు లేకుండా చేయాలని మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఒక నిరసన ర్యాలీని తెలియజేస్తూ మీ వెంటే ఉంటాం. మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడూ జాతీయవాదంతో, ప్రజాస్వామ్యవాదంతో ఎప్పుడు ఇలాంటి వాటికి చోటు ఇవ్వలేని కారణంగా మరి ఇలాంటి సంఘటనని ముక్తం ఖండంతో మేమందరం ఖండిస్తూ, మరి చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఒక్కసారి చనిపోయిన కుటుంబాలందరికీ కూడా అమర్ రహే అని తెలియజేస్తూ, అమర్ రహే, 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 అమర్ రహే. మరి ఈరోజు ఇలాంటి సంఘటన జరగకుండా మరి దేశ ప్రధానమంత్రి గారు, దేశ రాష్ట్రపతి గారు అందరూ కూడా పెద్ద ఎత్తున కుటుంబాల్ని ఆదుకోవాలని, మా కుటుంబాలందరికీ కూడా ఈ భారత ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేయాలని, ప్రపంచ దేశాలకి తెలియజేసే విధంగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేసే వరకు మనందరం కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పి మీకు ఒకసారి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.